నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. రోజు అన్నం తినేటోళ్ళకు ఒక్క పూట అన్నం దొరకలేదే అనుకోర్రి, వేరే ఏది తిన్నా కూడా అన్నం తిన్నట్టు అనిపించనే అనిపించదు, కడుపు అంతా ఖాళీగా ఉన్నట్టే అనిపిస్తుంది. అంతేనా కాదా చెప్పుర్రి? గట్నే నిత్యం లంచం తినే కొందరు సర్కార్ ఆఫీసర్లకు రోజు లంచం తినకుండా పనిచేస్తే వాళ్ళకు అన్నం తిన్నట్టు అనిపించదట. అందుకే వాళ్ళ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని కాపాడుకునేటందుకు నిత్యం లంచారాధన చేసుకుంటా విధి నిర్వహణ చేస్తుంటారు.
అబ్బా, మండపంలో కూర్చున్న వినాయకుని విగ్రహం లెక్క ఎంత పొందుకు కూర్చున్నాడు డిప్యూటీ ఎంఆర్ఓ సునీల్ రాజు గారు. ఏసీబోలు వచ్చి సారు నోటికాడి బుక్క గుంజుకున్నట్టున్నారు కానీ లేకుంటే సారు ఇలా 35,000తోటి ఇంటికి పోయేటోడు పాపం. ముచ్చటేందంటే నంద్యాల జిల్లా డోన్లుండే గీ రైతన్న 10 ఎకరాల పొలము పట్ట చేస్తాందుకు డోను ఎంఆర్ఓ ఆఫీస్కు పోయిండట. అయితే నీ 10 ఎకరాల పట్ట కావాలంటే 1,00,000 ఖర్చు అవుతుందని చెప్పిండట ఈ డిప్యూటీ ఎంఆర్ఓ. మరి ఈయన ఒక్కడే కాదు తినేటోడు, మీద ఇంకెవరన్నా ఉండొచ్చుగా. అయితే ఇక గంతించుకోలేనని బేరం మాట్లాడితే 60,000కు దిగొచ్చిండట పెద్ద మనసు చేసుకొని.
ఏసీ వాళ్ళతో కలిసి సార్ వాళ్ళకి చెప్పి నా బాధ ఇది చెప్పుకొని సార్, గతంలో నుండి ఎప్పటి నుండో కావడం లేదు సార్, మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం ఈ ప్రభుత్వ భూములు ఉన్న వల్ల. ఇబ్బంది కోర్టు కేసులు కూడా ఎదుర్కొంటున్నాం సార్, కోర్టు కేసులు ఎదుర్కొంటున్నాము, అన్ని కేసులు పెడుతున్నారు సార్ మా మీద అని అర్జించుకున్నాం. మా పెద్దల ఆస్తి ఫస్ట్ నుండి మా పెద్దల ఆస్తి డాటర్ ల్యాండ్కి అప్లై చేసుకుంటే కానీ డబ్బులు లక్షలు లక్షలు డిమాండ్ చేస్తున్నారు.
ఇక 60,000ల ఫస్ట్ కిస్తు కింద 35,000 ఇవాళ తీసుకుంటా అని ముహూర్తం పెట్టుకున్నాడు. ఇక డిప్యూటీ ఎంఆర్ఓ గారికి లంచం ఇచ్చే శుభగడియలల్లో ఏసీ బోలు కూడా ఎంబడుంటే పని ఇంకా జల్దీ అవుతుందని రైతన్న ఏసీ బోళ్ళను కూడా పిలిపించిండట. ఇకేమున్నది, ఇట్లా లంచం పుచ్చుకున్నాడు ఆలస్యం, అట్లా ఏసీ బోలు మేము వచ్చేసినామని ఎంట్రీ ఇచ్చిర్రు. పింకు నీళ్ళ చేతులు ముంచి లంచగొండి అని స్టాంప్ వేసిర్రు. డిప్యూటీ తహసీల్దార్ మీద కేసు రాసిరు.
చుక్కల భూమి ఉంది. చుక్కల భూమిని రెగ్యులర్ చేసుకునే దానికోసము ఇంతకు ముందే కంప్లైంట్ పెట్టినాడు 1 ఇయర్ కిందను. ఇంతకుముందు వాళ్ళు కూడా ఏదో డబ్బులు తీసుకొని పని చేయలేదని విసుగొచ్చి మళ్ళీ ఈయన దగ్గరికి వచ్చినాడు. ఈయన కూడా మళ్ళీ డబ్బులు డిమాండ్ చేస్తే ఆయన డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకోకుండా లేదు కాబట్టి మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసినాడు. ఆ కంప్లైంట్ మేరకు మేము కేసు రిజిస్టర్ చేసుకొని మా ప్రొసీజర్ మేరకు ఈ డబ్బులు ఇచ్చి పంపించినాము.
పాపం ఏసీ బోలకు దొరికినా అనే బాధ కంటే అటిగా పైసలు వాయా కదరా అన్న బాధనే ఎక్కువ కనిపిస్తున్నట్టున్నది కదా సార్ లోపట. ఏం కాదులే సారు, ఓ వారం 10 రోజులు ఇంటికాడ రెస్ట్ దొరుకుతుంది అంతే, సస్పెండ్ అయితే మళ్ళా కలెక్షన్కు డోకా ఏముండదు అని అనుకుంటా పోయిరట. ఏసీబీ తుట్టె కేసులలో దొరికిన వాళ్ళకు ఏం ఫరక పడదని తెలిసిన వాళ్ళు.
జీవాలు సల్లగుండా ఈ నడుమ జీవాలకు అడవులలో ఉండి ఉండి బోరు కొడుతుందా ఎట్లా అనిపించబట్టింది కొన్ని వార్తలు చూస్తుంటే. ఏ మన బతుకంతా ఈ అడవిలో పొద్దు ఊకినట్టు ఉండాల్సిందేనా, ఏ మన బతుకులకు రిఫ్రెష్మెంట్ అద్దా ఏంది అని ఫీల్ అవుతున్నట్టున్నాయి. మనం కదా ఊర్లకు టూర్లు వేసినట్టు అవి కూడా ఫారెస్ట్లలోకి వెళ్ళి పట్నాలకు టూర్లు వేస్తున్నాయి గిట్లా.
మనుషులంతా వన్యప్రాణులను చూస్తేందుకు జూకు పోతుంటే అదే జనాలను చూస్తేందుకు ఆ వన్యప్రాణులే ఊర్ల పొంటి వస్తున్నట్టున్నది కదా. మహారాష్ట్ర కోలాపూరిలో చూడుర్రి చిరుతపులి ఎట్లా శివరింగు పుట్టించిందో. ఇళ్ళకు వచ్చిన చిరుతపులి దొరికిన వాళ్ళను దొరికినట్టుగా గావు పట్ట చూసింది. ఓ ఇంట్లో పోయి నక్కింది. ఇక జనాలు గజగజ వణుక్కుంటా పోలీసు వాళ్ళకి చెప్తే పోలీసు వాళ్ళు, ఫైర్ ఇంజన్ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, 3 డిపార్ట్మెంట్ల వాళ్ళు స్పాట్ల కురుకొచ్చిరిగా. ఫారెస్ట్ వాళ్ళు వలలు పట్టుకున్నారు, పోలీసు వాళ్ళు లాఠీలు షీల్డ్ గార్డులు పట్టుకున్నారు. కరుడు కట్టిన టెర్రరిస్ట్ గాని పట్టుకునేందుకు సెర్చ్ ఆపరేషన్ చేసినట్టే నక్కి నక్కి పోయి చిరుతను పట్టుకునే ఆపరేషన్ చేసిర్రు ఇట్లా. ఇక ఓ ఇంటి సందుల చిరుతను పట్టుకునేందుకు పోలీసు వాళ్ళు లాఠీలతోటి పోతే ఒక పోలీస్ ఆయన మీద ఎగబడ్డది. నయం గీరకపోయింది కానీ ఆయనకేం కాలే. అదే బీప్ మీద గావు పడితే ఆయన కథ ఏమవు. పులిని పట్టుకునే కాడ జాగ్రత్త ఉండాలి కానీ ఏందో జాతరలో మేకను చూసినట్టు ఉత్త చేతులతోటి పోతే అది ఊకుంటా అది. ఇక ఈ చిరుత చిక్కడు దొరకడు టైపులో తప్పించుకున్నాడు, వీళ్ళంతా దాని ఎంబడి ఉరుకుడు. పొద్దున దాకా అదే కథ అయింది. ఇక అటుకేదిమి ఇటుకేదిమి మొత్తానికైతే వలకు చిక్కింది. అయితే ఇక దీన్ని పట్టుకునేందుకు పోయిన వాళ్ళ దాంట్లో కూడా మస్తు మందికి దెబ్బలు తాకినాయి. మొత్తానికైతే ఇట్లా ఇక చిరుతపులి దొరికే వరకు జనాలంతా అమ్మయ్య అని నిమ్మలమయ్యారు. ఇక అడవిని వేటాడుకుంటా మనుషులు పోతున్నారు, మనుషులను వేటాడుకుంటా జీవాలు వస్తున్నాయి, చెల్లుకు చెల్లు చేస్తున్నాయి కాదా.
హాస్టల్లో చదువుకునే పిల్లగాళ్లకు ఇంటి మీదనే మనాది ఉంటుంది. తిన్నది పెయిన వటనే వట్టదు, మనసంతా ఇంటి మీదకే గుంజుతుంటది. చదువు మెదడుకి ఎక్కనే ఎక్కదు. కొంతమందికి అయితే హాస్టళ్ళకి వెళ్ళి వారిపోతే మంచిగుండు అని ఇంకొంతమంది ఆలోచనలు చేస్తుంటారు. ప్రైవేట్ హాస్టళ్ళలో జర స్ట్రిక్ట్ ఉంటారు కానీ సర్కార్ హాస్టళ్ళల్లో అవన్నీ ఎవరు పట్టించుకుంటారు చెప్పుర్రి. అందుకే పిల్లగాళ్ళు సందు చూసి హాస్టళ్ళకి వెళ్ళి జంప్ అవుతుంటారు. గట్నే ఒకడ ఇద్దరు పిల్లగాళ్ళు హాస్టళ్ళకి వెళ్ళి వెళ్ళిపోయి ఏడున్నర చూస్తే ఓరు వీళ్ళ ధైర్యం పాడుగానో గింత ధైర్యం ఏడికెళ్ళొచ్చే అనుడు పక్కా. పిల్లలని ఏమన్నా అంటే పడేతందుకు ఇది వెనకటి కాలం కాదుల్లో. టీచర్లే గాని పెద్దోళ్లే గాని పేరెంట్సే గాని ఏదన్నా బుద్ధి మాట చెప్తే ఏది మీదుంచుకుంటలేరు, అప్పటిదప్పుడు దులుపుకుంటున్నారు. లేదంటే వాళ్ళ మీద కోపంతో ఇంట్లోకెళ్ళేటన్నా వారిపోతుర్రు. ఇగో అల్లూరి జిల్లా కించూరు కాడ గసోంటి కథే అయింది. హాస్టల్ నుండి చదువుకుంటున్న ఇద్దరు పిల్లగాళ్ళు హాస్టల్కెళ్ళి ఎవ్వరికి చెప్పకుండా వెళ్ళిపోయినరు. హాస్టల్కెళ్ళి వెళ్ళొచ్చినామంటే ఇంట్లో అమ్మనాయనలు ఏమంటారు అని భయపడి చుట్టాలింటికి కూడా పోకుండా గుట్ట మీదకి ఎక్కి బండ సొరికెళ్ళాలు ఉన్నారు. 2 రోజుల బట్టి అడవిలో దొరికే ఏదో పండు తిని ఉన్నారట. ఇక గుట్ట మీద జాలు వాడుతున్న నీళ్ళని తాగినరట. ఇక హాస్టల్లోకి ఇద్దరు పిల్లగాళ్ళు తప్పించుకొని పోయినరని టీచర్లు కంప్లైంట్ చేసిండ్రట. ఇక పోలీసోళ్ళు ఇంటోళ్లను చుట్టాల ఇండ్లన్నీ గాలిచ్చిర్రు. కానీ ఏడ జాడ దొరకలేదు. ఈ అడవిలోనే ఏమన్నా ఉన్నారా అని డ్రోన్ ఎగిరేసి చూస్తే గుట్ట గుహల్లో ఇద్దరు పిల్లలు పండుకొని ఉండుడు కానొచ్చింది. ఎంబటి ఆడికి పోయి ఆడపిల్లలు ఇద్దరిని తీసుకొని అమ్మ నాయనలకు అప్పచెప్పిర్రు. మరి ఇట్లా ఎందుకు పోయిరట వీళ్ళని అడిగితే బల్లే సార్లు తిట్టిండ్రట.
అందుకనే అలిగి వెళ్ళిపోయిర్రట. సూడుండ్రో అల్లా ఏమన్నా అనేటట్టున్నదా చెప్పుర్రిగా పిల్లగాళ్ళను. అడవిలో 2 రోజుల నుంచి పురుగు పూసున్నా కూడా భయం లేకుంటున్నారు గానీ ఇంటికి పోతే అమ్మానాయనలు ఏమంటారు అన్న భయమే ఎక్కువ ఉన్నట్టున్నది వాళ్ళకి అడవిల కంటే. ఏదున్నా పిల్లగాళ్ళు పేరెంట్స్ తో చెప్పుకునేటట్టు ఉండాలి గానీ అతి భయంలో పెడితే కూడా గిసోంటి అయితే అని అనుకోబట్టిర్రి ముచ్చట తెలిసిన జనాలంతా. సమాజంలో పోలీసోళ్ళు, మిలిటరీళ్ళు, గవర్నమెంట్ ఆఫీసర్ల పేర్లు చెప్తే కొంతమంది భయపడతారు, వాళ్ళ పరపతి బాగా పనిచేస్తుందని ఫీల్ అవుతుంటారు. ఇదే లాగం దొరికించుకున్న దొంగలు వాళ్ళ పేర్లు పెట్టుకొని, వాళ్ళ యూనిఫామ్లు, వాళ్ళ ఐడి కార్డులు వేసుకొని బద్మాష్ పనులు చేసి పోలీసు వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టి పోవట్టే. అదే అలవాట్ల ఢిల్లీ ఎయిర్పోర్ట్లో కూడా ఒక ఆమె NIA T-shirt వేసుకొని ఏందో చేద్దాం అనుకున్నది, కానీ ఇట్లా దొరికిపోయింది. దొరకు ఒక్క తొవ్వైతే దొంగోనికి 60 తొవ్వలన్న సాత్రం ఉత్తగానే పుట్టలేదు. యో గిసోంటోళ్ళని చూసే పుట్టినట్టున్నది. NIA T-shirt వేసుకొని ఒక ఆమె ఎయిర్పోర్ట్ల కస్టమ్స్ వాళ్ళనే బురిడి కొట్టిద్దాం అనుకున్నది, అడ్డంగా దొరికిపోయింది కూడా. బ్యాంకాక్ నుంచి విమానంలో దిగిన ఈ స్మగ్లర్ అక్క చక్కగా బాత్రూంలోకి పోయి NIA అనే ముద్రున్న జాకెట్ వేసుకున్నది. బ్యాగు పట్టుకొని మెయిన్ గేట్లు దాటొచ్చింది. ఇక కస్టమ్స్ చెకింగ్ దగ్గర మీ బ్యాగు చెకింగ్ చేయాలి మేడం అంటే, నేను NIA ఆఫీసర్ని, నా బ్యాగే చెకింగ్ చేస్తారా, నేనెవలో మీకు తెలియదు అని బుకాయించిందట. నీళ్లున్న కుండ నిండుగుంటది, ఏం లేని కుండనే అటు ఇటు డొల్లుతుంది అన్నట్టు ఈమె బాగా ఎగిరెగిరి పడుతుంటే ఏదో తేడా కేసున్నదని మీ ఐడి కార్డు చూపి అన్నారట. గంతే ఇక ఆ ఐడి కార్డుని చెకింగ్ చేస్తే అది ఫేక్ అని తేలింది. బ్యాగ్ గుంజుకొని చెకింగ్ చేస్తే అందులో ఏం తక్కువ 12 కిలోల లిక్విడ్ గంజాయి బయటపడ్డది. అబ్బో సిన్సియర్ NIA officer గారు మరి తమరి బ్యాగులో ఏంది అని అంటే ఇక నీళ్లు నమిలిందట. మేం కస్టమ్స్లో డ్యూటీ చేస్తున్నాం, ఇసోంటి కహానీలు చెప్పేటోళ్ళని రోజుకు వేల మందిని చూస్తాం, అసోంటి మాతోటే గేమ్స్ ఆడతావా, ఆవలిస్తే బ్యాగులు ఏమున్నాయో స్కాన్ చేస్తామమ్మా మేము అని చెప్పి బేడీలేసి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రట. కొందరు ప్రజల లోపట మంచితనం మత్తడి దుంకినట్టే దుంకి వారుతుంది పోర్రి. ఎట్లా అంటే ఏదైనా టక్కరైతే వీడియోలు తీసి వాట్సాప్లలో షేర్లు కొట్టే అంత మంచితనం. కాపాడుర్రి కాపాడుర్రి అని మొత్తుకుంటుంటే మాకేందన్నట్టే చూసుకుంటా వీడియోలు తీసుకుంటా అయ్యో పాపం అనే అంత మంచితనంతో ఉంటున్నారు కొందరు మనుషులు. గసోంటోళ్ళు మన చుట్టుండగా ఉల్లిగడ్డల లారీకి టక్కరైతే ఉల్లిగడ్డలను కాపాడకుండా ఊకుంటారా చెప్పుర్రిగా.
చూడురి, మనిషి అంటేనే మంచి, అసలు మనుషులంటేనే అందరూ మంచోళ్ళు అని రేలంగి మామయ్య చెప్పినట్టు వీళ్ళంతా ఎంత మంచోళ్ళు ఉన్నారు చూడురమ్మా. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం ఏపీ లింగోటం కాడ స్కూలు బస్సుకు ఉల్లిగడ్డల లోడుతోటి పోతున్న లారీకి టక్కరైంది. లారీ ఒక పక్క కొరిగి బోర్ల పడ్డది. ఇక అందులో ఉన్న ఉల్లిగడ్డల బస్తాలు కింద పడ్డాయి. అమ్మో డ్రైవర్ కావాల్సుంటే ఆయనే బతుకుతాడు, మనం పోయి కాపాడేది ఏంది అని అదే ఉల్లిగడ్డలకు ఏమన్నా అపాయం అయితే ఎట్లా అని ఎగిరితపడి ఆగమేఘాల మీద ఉరుకొచ్చి మరీ ఉల్లిగడ్డల బస్తాల ప్రాణాలు కాపాడిర్రు. ఇట్లా మానవత్వం ఉన్న మనుషులంతా కలిసి. చూడురి, ఒక్కొక్కరు బాహుబలిల ప్రభాసన్న లెక్కనే ఉల్లిగడ్డ బస్తాలను ఎట్లా మోసుకొని పోతున్నారో. అయ్యో పాపం, బడి బస్సులున్న పిల్లగాళ్ళకేమన్నా అయిందో, దెబ్బలు తాకినాయో, దవాఖానకేమన్నా వేసుకపోదామా వాళ్ళను, అంబులెన్సులను పిలిపిద్దామా అన్న తర్వాత మనకు ఉల్లిగడ్డలు ముఖ్యం కాబట్టి వాటిని కాపాడేటందుకు వీళ్ళంతా దండ్లాడిర్రు అన్నట్టు. ఇట్లా వీళ్ళందరినీ చూస్తుంటే మన చుట్టూ ఇంత మంచి మనుషులు ఉన్నారని ఆనందపడాలి మనమంతా. అయితే ఇక జనమంతా చీమల దండు కదిలినట్టే ఉల్లిగడ్డ బస్తాలను ఇత్తుకు లేకుండా ఎత్తుకపోతుండే వరకు పోలీసు వాళ్ళు వచ్చి తలకాయ లేదా అనవా మీకు, మనుషులు చచ్చేటట్టు టక్కరైతే ఉల్లిగడ్డ బస్తాలు ఎత్తుకపోయేటందుకు ఉరుకొస్తున్నారు, కొద్దిగా నా సిగ్గు లేకపోయా అని తిట్టి ఎల్లగొట్టిర్రు. ఇక దాంతో ఇక కొందరు మానవత్వం ఉన్న మనుషులు మాకు బస్తాలు దొరకకపోయా అని చిన్న ఉచ్చుకొని వెళ్ళిపోయారట, వాపసు మరిపోయారట. చూడురి గట్లున్నారు జనాలు.
ఫ్రీ బస్సు పథకాన్ని మెచ్చుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారో కానీ ఆ జేవటి బస్సులలో పోదామంటే నిమ్మలం లేకుండా అయిందని తిట్టుకునేటోళ్ళు అయితే మస్తు మంది అవుతున్నారు ఈ లోకం మీద. మహిళలను చూస్తేనే పిశాచులను చూసినట్టు చూసి బస్సులు ఆపకుండా పోతున్నారు కొంతమంది డ్రైవర్లు అని అనుకోవైతిండ్రు. బస్సు ఎక్కినాక మళ్ళా సీట్ల కోసం జుట్టు పట్టుకుంటున్న ముచ్చట్లు ఎన్నో మన ismart వార్తలు చూపించినాం కదా. ఇక చెయ్యెత్తిన కాడ బస్సు ఆపబడును అన్నది ఆర్టీసీ స్లోగన్ అయితే, ఆడోళ్ళు కనబడ్డ కాడ బస్సు ఆపము అన్నట్టే సిబ్బందోళ్ళు స్లోగన్ను మార్చి పడేసిర్రా ఏంది అని పేవైతింది. ఇక బస్సులు ఆపకపోయే వరకు జనాలకు బీపీ లేచి గిట్ల బైసు పెట్టుకుంటుర్రు.
రేవంత్ అన్న, మీకు ఒక విన్నపము, ఫ్రీ బస్సు తీసేయండి, మా ఆడవాళ్ళు ఇబ్బంది పెట్టొద్దు.
కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందట, అవి గట్నే ఉన్నదని తిట్టి సాపిస్తున్నారు మహిళా ప్యాసింజర్లు. రేవంత్ అన్న నీకు దండం పెడతాం, నీకు పుణ్యం ఉంటది, దయచేసి ఫ్రీ బస్సు తీసేయన్నా, ఈ బాధలు పడలేకుంటున్నాం, ఈ గోసలు ఎల్లబోయలేకున్నామని గీ అక్క ఎట్లా వేడుకుంటున్నదో చూడుర్రి.
మంత్రి పదవి ఎంతమంది ఉన్నారో మంత్రులు అయితే నాకైతే తెలియదు. అందరికీ ఒక విన్నపము, ఫ్రీ బస్సు తీసేయండి, మాకు ఒక మంచి చేయండి, మంచి చేయండి, కాకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు.
గీ అక్క ఇంకా కడుమోళ్ళంతా నాగర్ కర్నూలు జిల్లా మన్ననూరు స్టేజ్ కాడ శ్రీశైలం పోయే బస్సుల కోసం గంటల కమానం నుంచి నిలబడి ఎదురు చూస్తుర్రట. వచ్చిన బస్సు వచ్చినట్టే ఆపకుండా వెళ్ళిపోతుండ్రట, లేకుంటే స్టేజ్ ఈడుంటే దూరంగా ప్యాసింజర్లను దించి బస్సులను దంచుకొని పోతున్నారట డ్రైవర్లు. ఇక ఓపిక చచ్చిపోయి బస్సులకు అడ్డం తిరిగిండ్రు. ఇక డ్రైవర్లు కండక్టర్లతోటి బైసు కూడా పెట్టుకున్నారు.
నిమ్మలంగా పోయి దేవుని దర్శనం చేసుకుందామంటే తుర్తు లేకుండా అయింది. డ్రైవర్లు మమ్మల్ని బిచ్చగాళ్ళని చూసినట్టే చూస్తుర్రు. బస్సులు ఆప్తలేరు. ఉన్నొక్క బస్సుల పిక పిక జనం ఎక్కుతున్నారు. ఏమిటికొచ్చిన ఫ్రీ బస్ ఇది అని దుమ్మెత్తి పోస్తున్నారు. సీఎం రేవంత్ అన్న మీకు దండం పెడతాం, ఫ్రీ బస్సు బంద్ చేయి, నీకు పుణ్యం ఉంటదని ఓ ఒక్క తీర్ల మొక్క పట్టిరుగి అక్కసుంటోళ్ళంతా.
మన మంత్రి పదవి ఎంతమంది ఉన్నారో మంత్రులు అయితే నాకైతే తెలియదు. అందరికీ ఒక విన్నపము, ఫ్రీ బస్సు తీసేయండి, మాకు ఒక మంచి చేయండి, మంచి చేయాలని చేయండి, కాకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
కొందరు ఆర్టీసీ సిబ్బందోళ్ళు టికెట్లున్న టైంలోనే స్టేజీల కాడ బస్సులు ఆపరు. ఇక ఫ్రీ బస్ వచ్చిన కాడ నుంచి అసలు మహిళలనైతే మనుషులుగా చూసుడే బంద్ చేసిర్రని శాపాలు పెట్టుకుంటా పోవట్టిర్రు బస్సు దొరకని జనాలంతా.
బస్సు వాళ్ళు చాలా ఇబ్బంది పెడతారు. దయచేసి మన మంత్రి పదవి ఎంతమంది ఉన్నారో మంత్రులు అయితే నాకైతే తెలియదు. అందరికీ ఒక విన్నపము, ఫ్రీ బస్సు తీసేయండి.
ఫర్ సపోజ్ మీరు కార్లో పోతున్నారే అనుకోర్రి, సడన్గా ఓ పాము స్టీరింగ్ మీదకి వచ్చి బుస్ బుస్ అని పడిగిప్పింది అనుకోర్రి, అప్పుడు మీ ఫీలింగ్స్ ఏముంటాయి? ఇంకేం ఫీలింగ్స్ అమ్మ తల్లి, రెస్ట్ ఇన్ పీసే అవుడవుతుంది అని అంటారా? అయినా స్టీరింగ్ మీదకు పాము ఎట్లా వస్తుంది ఇచ్చంతరం కాకుంటే అని అనుకుంటుర్రేమో. అయితే కార్ల స్టీరింగ్ మీదకి రాలే కానీ సైడ్ మిర్రర్ల పాము హాయ్ అని చెప్పింది. అటు ఇంకేమైందో మరి?
నషీవు మంచిగుంటే కొండోలు వచ్చిన ఆపది కూడా బెండోలే తేలిపోతుందంటే ఇదేనేమో చూడు రే. పాము పిల్ల రన్నింగ్లో ఉన్న కారు సైడ్ మిర్రర్లకెళ్ళి బయట పడేటందుకు హాలీవుడ్ హీరో టామ్ క్రూజ్ లెక్క ఎట్లా సాహసాలు చేస్తున్నదో. తమిళనాడు సేడం కాడ ఒక ఆయన కార్లో పోతుంటే కానొచ్చిన సీన్ ఇది. రన్నింగ్లో ఉన్న కారు సైడ్ అద్దంలోకి వెళ్ళి పాము వచ్చి హాయ్ నన్ను గాడి దాకా డ్రాప్ చేస్తారా అన్నట్టే లోపలికించి బయటకు వచ్చింది. దెబ్బ కారు నడుపుతున్న ఆయనకు ఫ్యూజులు ఎగిరిపోయినాయట. అద్దాలు ఎక్కించి కార్లకెళ్ళి వీడియో తీసిండు. తొవ్వెంట పోయే జనాలు కూడా ఈడెవర్రో స్నేక్ మ్యాన్ లెక్కున్నాడు, పామును కార్ల అద్దం మీద ఎక్కించుకొని పోతుండన్నట్టే చూసుకుంటా పోయిర్రు. ఇక అదే పాము బయట కనిపించింది కాబట్టి ఓకే, కానీ తెలియకుండా క్లచ్ బ్రేక్ పెడల్స్ సందుల్లోకి వెళ్ళి కాళ్ళ కింద వచ్చి కాటేసి హాయ్ చెప్తే ఎట్లుంటుండే పరిస్థితి. ఏందో పాములకు కూడా బండ్ల షోకు ముదిరింది బాగా ఈ నడుమ.
ఉల్లిగడ్డలను కోస్తే ఏడిపిస్తుంది కానీ పంట పండించి అమ్మేదందుకు వచ్చినా కూడా ఏడిపిస్తుంది రైతులను. టైం వచ్చినప్పుడు రాత్రికి రాత్రే రైతులను కోటీశ్వర్లను చేసినట్టే, టైం బ్యాడ్ అయితే అదే రైతులను బికారోళ్ళని చేసి బజార్లో వారేస్తుంది. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయలేదంటారు, అది కొనుక్కొని తినేటోళ్లకు. కానీ అదే ఉల్లిని పండించే రైతులకు మాత్రం శత్రువులు కూడా ఒడవనంత పోటు పొడుస్తున్నది రేట్లు పడిపోతే. ఇక చూడరాదుర్రి, కర్నూలు జిల్లా గొనెగండ్ల మండలం నేరుడుప్పకాడుండే ఉల్లి రైతటకి అన్న పంట కోసి మార్కెట్కు అమ్ముకుందామని పట్టుకపోతే అడ్డికి పావుషే రేటు పెట్టిరట బేరగాళ్ళు. ఇక మొన్నటిదాకా కింటాలకు 800 1000 రూపాయలు ఉండే రేటు తన దానికొచ్చేటాలకు 200 అన్నారట. కింటాలకు 200 అంటే కిలకు 2 రూపాయలు అన్నట్టు. 2 రూపాయలైతే పెట్టిన ఇత్తనాల ఖర్చు కూడా వెళ్ళదట. ఇక ఇన్నొద్దులు కష్టపడి పండించింది, కూలోళ్ళ ఖర్చు, మార్కెట్కు పట్టుకొచ్చిన ఖర్చులన్నీ చూస్తే కింటాలకు 10 రూపాయలైనా దండుగేనట. అసోంటిది కిలకు 2 రూపాయలంటే ఎట్లా అనిపిస్తుంది చెప్పుర్రి. అందుకే ఉల్లి పంట చేనంతా ఏడు కాడ ట్రాక్టర్లతోటి ఇట్లా దున్ని పడేసిండు.
పాపం 2 లక్షలు లాసు కూడా అయిండట. ఇప్పుడు ఈ పంటకు మందులు మాకులేసి పెంచి పంట వచ్చినాక మళ్ళీ అంగట్లకు పోతే గదే రేటు ఉంటే మళ్ళా బొందల వాడు ఎందుకని పంట లేకున్నామే అని దున్నేసిండట. ఈ అన్న ఇట్లా బాధతో కూడిన కోపంతో ఇట్లా చేనంతా దున్నుకుంటా పోతే ఇంకొందరు రైతులు అట్టిగా రోడ్ల మీద వారేస్తుర్రు, లేదంటే అంగట్ల అందరికి వంచి పెట్టి పోతుండ్రిగా. ఉల్లిప్పుడు కోసినోళ్ళకే కాదుల్లో పంటేసినోళ్ళకు కూడా కన్నీళ్లు తెప్పిస్తుంది పాపం. నమ్మి నాన పోస్తే పుచ్చి బుర్రలైనట్టు దావఖానను నమ్మిపోతే ఆన్నే దగా చేస్తున్నారు కొందరు దావఖాన్లోళ్ళు. సర్కార్ దావఖాన్లు సక్కదనంగా లేవని ప్రైవేట్లకు పోతే ఇదేమో కానీ కొంతమంది ప్రైవేట్ వాళ్ళు నిలువు దోపిడీ చేసి పంపిస్తుర్రు. బతుకున్నోళ్ళకు ట్రీట్మెంట్ల పేరు మీద లక్ష లక్షలు దోసుడే కాదు, జరిగిపోయిన వాళ్ళని కూడా విడిచిపెడతలేరంటే.
దాగబోయిన కాడ దయ్యం పట్టినట్టు ప్రాణం కాపాడతారని దవాఖాన పోతే అందులోనే దొంగలు మోపారు కదా. గంగవ్వ అనే ఈ పెద్ద మనిషికి గుండె నొప్పి వస్తే దగ్గరనే ఉన్నది కదా అని నిజామాబాద్ టౌన్లో ఉన్న ప్రగతి అనే దవాఖానకు తీసుకపోయారట. అయితే మాపటించి దవాఖానలో అడ్మిట్ అయితే పొద్దుగాల 8ంటికి ఆమె జీవిడిచిందట. ఇక ఆమెను తీసుకపోరని ఇంటోళ్ళకు డెడ్ బాడీని అప్పచెప్పారు దవాఖానలు. అయితే డెడ్ బాడీని అప్పచెప్పేటప్పుడు ఆమె ఒంటి మీద ఉన్న బంగారు నగలు కనిపించలేదట. అగో మా అవ్వ పెయి మీద ఉన్న నగలు ఏమైనాయి అంటే దవాఖాన సిబ్బందులు మాకు తెలియదు అంటే మాకు తెలియదు అని తెల్లముఖాలేసిరట. అగో హాస్పిటల్ ఐసీయూలో ఉన్న పేషెంట్ బంగారు నగలు మీకు తెలియకుండా ఎట్లా పోతాయని గంగవ్వ ఇంటిల్లాదులు దవాఖానల సిబ్బందులతోటి లొల్లికి దిగిరిగా.
ఎవరైనా లేడీస్ రండి డ్రెస్సింగ్ చేయాలా అని చూస్తే ఆ బంగారం తీసేయండి అంటే చైన్ లేదు సార్.
ఏ గంత టెన్షన్ ఎందుకు, సీసీ కెమెరాలు ఉంటాయి కదా దవాఖానలో అని మీకు అనిపిస్తుండొచ్చు. అయితే ఆ సీసీ కెమెరాలు పేరుకే ఉన్నాయి కానీ అవి ఎన్నడో పనికి రాకుండా మూలకు పడాయట. ఇక దాంతో దొంగలు ఎవరన్నది కనిపెట్టుడు కష్టంగా మారింది.
టైం ఇవ్వండి, టైం ఇవ్వండి, చెక్ చేస్తాము చెక్ చేస్తామే అంటుండ్రు సార్. టైమే అడుగుతున్నారు. ఆ సీసీ ఫుటేజ్ అంట ఇప్పటికి నలుగురు వచ్చిన టెక్నీషియన్లు, ఆ సీసీ కెమెరా ఓపెన్ అయితలేదు సార్. అది.
ఐసీయూ రూములకు బయట వాళ్ళు ఎట్లా పోతారు, పోనీకే ఛాన్స్ ఉండదు కదా. ఇంటి దొంగల పని అయి ఉంటుంది. పక్కా దవాఖానలో పనిచేసేటోళ్ళే మాయం చేసి ఉంటారని శవాన్ని తీసుకపోకుండా దవాఖానలో నిరసన చేసిరు గంగవ్వ ఇంటిలాదులు. ఇక పోలీసులు ఫిర్యాదు ఇస్తే మేము ఎంక్వైరీ చేస్తాం కానీ మీరైతే శవాన్ని తీసుకపోరని చెప్పి పంపించారు. పీనుగ మీద పేలాలు ఏరుకునేటోళ్ళు అంటారు చూడుర్రి, ఇగో గిసొంటోళ్ళని చూసి అన్నట్టున్నారు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.